Hi viewers, welcome to our channel. ఫ్రిడ్జ్లోంచి తీసానండి, చల్లగా ఉన్నాయి అరటికాయలు. ఇట్లా నల్లగా అయిపోతాయండి ఫ్రిడ్జ్లో పెడితే. రెండు కాయలు అరటికాయలు. ఈ అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ వేసుకుని ఉప్మా తిరగమాత కూర చేసుకుందామండి. దానికి కావాల్సిన రెండు అరటికాయలు, ఇంగువ, నిమ్మకాయలు, పచ్చిమిరపకాయలు, అల్లము, తిరగమాత గింజలు, ఒక్క ఎండుమిరపకాయ. చూడండి అన్నీ చూపిస్తున్నాను వివరంగా. రుచికి తగ్గట్టుగా ఉప్పు, నూనె. మనము ఇది నీళ్లతో ఉడికించుకుంటామండి, నూనె కూడా తక్కువ పడుతుంది. రుచికి తగ్గట్టుగా ఉప్పు, కొంచెం కరివేపాకు, పసుపు. ముందుగా మనం అరటికాయ చెక్కు తీసేసి చక్కగా ముక్కలు కట్ చేసేసుకుందామండి. కొంతమంది కుక్కర్లో పెడతారు, లేదంటే ఉడికించి వారుస్తారు. అసలు ఉడికించి వార్చడం వల్ల కూరల్లో ఉండేటటువంటి వాల్యూస్ అన్నీ కూడా పోతాయండి. అందువల్ల నేను డైరెక్ట్గా తిరగమాతలో వేసేసి నీళ్లతోటి ఉడికించుకుంటాను. ముందుగా ఒక ప్యాన్ వేడి చేసుకుని అందులో నూనె వేసేసుకుని తిరగమాత గింజలు వేసేద్దాము. అలాగే ఎండుమిరపకాయ కూడా కట్ చేసేసుకుని ముక్కలుగా వేసేసేద్దాము. పప్పులు వేగి ఆవాలు చిట్పట్లాడిన తర్వాత మనం అరటికాయ ముక్కలు వేసుకోవాలండి. తిరగమాత అంతా మాడిపోకుండా కలుపుకొని ఇప్పుడు ఇంగు వేసుకుందాము. ఇంగు వేసుకొని తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసేద్దాము. ఇంగువ కూడా ఒకసారి కలిపేసేసుకుని కరివేపాకు ఇంగువ వేసాం కదా, కమ్మటి వాసన వస్తున్నదండి. ఒకసారి తిరగమాత మొత్తం కలిపేసుకుందాము. ముక్కలన్నీ కూడా ఈ తిరగమాతలో వేసేసుకొని కలిపేసేసుకుందామండి. పసుపు, రుచికి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసేసుకొని మొత్తం ఒక్కసారి కలుపుకుందాము. ఉప్పు అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకొని లిడ్ పెట్టేసుకోవాలండి. ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత మళ్ళీ ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలు వేసేసాం కదా, ఇప్పుడు ముక్కల మీద నీళ్లు పోసేసుకుందాం. నీళ్ళు ఎందుకు పోసానంటే మామూలుగా అరటికాయ గట్టిగా అయిపోతుందండి ఉడికిన తర్వాత. చక్కగా ఇట్లా నీళ్లు పోసుకొని ఉడికించుకుంటే సాఫ్ట్గా ఉంటుందండి కూర, మాడకుండా కూడా వస్తుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని, పచ్చిమిరపకాయలు కూడా తొడిమెలు తీసేసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుందామండి. అంటే మెత్తగా చేయొద్దండి, కొంచెం కచ్చా పచ్చాగా చేసేసుకొని పక్కన పెట్టేసేసుకుందామండి. ఈ కారం ఈ కూరలో ఇదే స్పెషాలిటీ అండి.
ఉప్పు కారం వేయకూడదు. ఇలా అల్లం పచ్చిమిరకాయలు మిక్సీ పట్టుకొని కచ్చాపచ్చాగా వేసుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయలు కూడా కట్ చేసేసుకొని రసం తీసేసుకుందామండి. నేను రెండు నిమ్మకాయలు తీసుకున్నాను. ఒకవేళ నిమ్మకాయలు లేకపోతే చింతపండు పులుసు అయినా కూడా మీరు వేసుకోవచ్చండి. అంటే చింతపండు చింతపండు గుజ్జు వేసినా కూడా పులుపు బాగానే ఉంటుంది. నిమ్మకాయ ఉంటే బాగుంటుంది, అది లేనప్పుడు మాత్రం చింతపండుతోటి కూడా చేసుకోవచ్చు. చూడండి, రెండు నిమిషాలు అయిపోయింది. కూర ఒక్కసారి కలియబెట్టుకుందాం మూత తీసి. ఇంకొంచెం వాటర్ ఉంది కదా, మళ్ళీ మూత పెట్టేసేసి ఒక రెండు నిమిషాలు దీన్ని మగ్గిపోనిద్దామండి. రెండు నిమిషాలు అయిపోయింది. చక్కగా మూత తీసేసి నీరంతా ఎగిరిపోయిందండి. ఇప్పుడు ఈ అల్లం పచ్చిమిరకాయల పేస్టు వేసేసుకొని బాగా కలుపుకుందాము. మొత్తం కారం అంతా కలిసేటట్టుగా కలిపేసేసుకొని మళ్ళీ రెండు నిమిషాలు మనం లిడ్ పెట్టేసేసుకొని మగ్గబెట్టుకుందాము. చక్కగా అల్లం పచ్చిమిరపకాయలు గుమగుమలాడిపోతుందండి. కూర చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. అదే మనం ఉడికించేస్తే ఆ నీళ్ళన్నీ వేస్ట్ అయిపోతాయండి. అందువల్ల తిరగమాతలోనే ముక్కలు వేయిస్తా, విడిగా ఉడికించనండి. కూర రెడీ అయిపోయింది, చూపిస్తున్నాను చూడండి. అంతా కలుపుకొని ఈ అల్లం పచ్చిమిరపకాయ అనేది చక్కగా వేగాలి. వేగి కూరకు పట్టినప్పుడే చాలా రుచిగా ఉంటుంది. మళ్ళీ మూత పెట్టేసేసి ఒక్క రెండు నిమిషాలు దీన్ని మగ్గనిద్దాము. ఒకసారి చూద్దామండి మూత తీసి. కూర అంతా రెడీ అయిపోయింది చూడండి, సాఫ్ట్గా ఉంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పొయ్యి మించి దించేసుకుందామండి. పొయ్యి మించి దించేసి మనం నిమ్మకాయ రసం తీసుకున్నాం కదా, ఆ నిమ్మకాయ రసం అనేది యాడ్ చేసేసుకుందాం. పొయ్యి మీద ఉండక ఉండగా మాత్రం వేయకూడదండి నిమ్మకాయ రసం. మొత్తం ఇలా కలిపేసేసుకుని కూర అంతా సర్వింగ్ బౌల్లోకి మార్చేసుకుందాం. ఇది వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. మొత్తం సర్వింగ్ బౌల్లోకి మార్చేసుకుందాం. ఎక్కడ గట్టిగా కూడా లేదు చూడండి, కూర అంతా చాలా మెత్తగా ఉంది. ఇది కొంచెం చల్లారిపోయినా కూడా మీకు ఇలాగే ఉంటుందండి. అల్లము పచ్చిమిరపకాయ ఇంగు వాసన బాగుందండి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you.